నింపుతామని దానికి ఇంకొక వంద రూపాయలు జత చేసి ఐదు ఆరు మందిని ఆ రోజంతా ఉపయోగించి మొత్తం నింపేస్తాడు. ధర్మరాజు ఏమో తేలిగ్గా ఉంటాడు, మామూలుగా ఉన్నాడు, ఏమి కష్టపడటం లేదు. మరుసటి రోజు పొద్దున్నే ద్రోణాచార్యులు వారు అడిగారు, ఏరా నువ్వు నింపావా? అబ్బా గురువుగారు, నిన్నంతా ఎంత శ్రమ పడ్డానండి దుర్యోధనుడు అంటూ ఉన్నాడు. మీ రూపాయి ఎక్కడ సరిపోతుందండి, దానికి ఇంకో వంద రూపాయలు జత చేసి నేను ఆ రూమ్ అంతా నింపేశాను అన్నాడు. మరి ఆ ఏనండి చూపించరా అంటే రండి రండి బలవంతంగా తన రూమ్ దగ్గరికి తీసుకొస్తాడు. ఆ డోర్ తెరిచి చూస్తే దిబ్బలో ఉండే చెత్త మొత్తం తీసుకొచ్చి నింపాడు. కంపు కొడతా ఉంది, వాసన వస్తా. ధర్మరాజా, నేను నింపాను గురువు గారు, మరి నువ్వేం పని చేయట్లేదని నిన్నంతా ఊరిలో ఫ్రీగానే ఉన్నావని ధర్మ దుర్యోధనుడు చెప్తా ఉన్నాడే. అవునండి, కానీ నేను నింపేశాను. ఎట్లా నింపావురా? చూతురు కానీ రాండి అని తీసుకొస్తాడు. తీసుకొచ్చి రూము తలుపులు తెరవగానే మధ్యలో ఒక దీపం వెలిగించబడి ఉంది, ఒక మూలలో అగరబత్తి వెలుగుతూ ఉంది. రూము లోపలికి వెళ్తే ప్రకాశము సుగంధము వ్యాపించి ఉంది. అప్పుడు ధర్మరాజు, గురువు గారు మీరు ఒక రూపాయి ఇచ్చారు, నేను పావలా ఖర్చు పెట్టి ఇది చేశాను, మిగతా ముప్పావలా మీరే తీసుకోండి. అది ఆధ్యాత్మిక సాధకుడు చేయాల్సింది. చెత్తను నింపడం కాదు, వెలుగును నింపాలి, సుగంధాన్ని నింపాలి. అది మనస్సు ఖాళీ ఉంటే చేయగలుగుతామే కానీ మనసులో చెత్త ఉంటే బయట కూడా ఏం నింపుతామో చెత్తనే. మనస్సులో ప్రశాంతత ఉంటే ఏమి నింపుతామో వెలుగును, ప్రకాశాన్ని, సుగంధాన్ని, మంచితనాన్ని. దయచేసి మీరు తెలుసుకోండి, డబ్బు ఒక్కటే జీవితం కాదు. డబ్బుల గురించి ఆలోచిస్తూ ఉండే కొద్దీ జబ్బులు వస్తాయి, టెన్షన్స్ వస్తాయి. దానికంటే విశాలమైనది ఒకటి ఉంది, అదే గుణ సంపద. ఏమండి? గుణ సంపద. భౌతిక సంపద కష్టపడాలి, గుణ సంపదకు మనస్సును ఆలోచింపచేసి మనస్సును వంచాలి, పెంచాలి, వినయంగా దాన్ని సాగతీయాలి, నిజమైన భక్తితో దాన్ని నింపాలి. ఆ గుణ సంపద ఉన్నప్పుడు అన్నీ వస్తాయి, అన్నీ నెరవేరుతాయి. ఏ ఒకవేళ లేకపోయినా కానీ తృప్తే కలుగుతుంది. ఆ తృప్తే నిజమైన సంపదగా భావిస్తుంది.
మనం ఎక్స్పాండ్ కావాలి. ఆ ఎక్స్పాండ్ కావటం, గుణాల వల్ల ఎక్స్పాండ్ కావటం, విశాలం కావటం, అనంతం కావటం అనేది తెలియక మనం ఏం చేస్తున్నామంటే ఆస్తులు పోగు చేసుకుంటున్నాము, డబ్బులు పోగు చేసుకుంటున్నాము, బంగారాన్ని కూడా పెడుతూ ఉన్నాము. ఎందుకు అని అంటే మన యొక్క రక్షణ, మన భద్రత అక్కడ ఉంది. ఏ భద్రత రక్షణ మీకు డబ్బులో కానీ బంగారంలో కానీ ఆస్తుల్లో కానీ లేదు. మీ యొక్క మంచి గుణాల్లో ఉంది, మీ యొక్క హృదయంలో ఉంది. భద్రతను గనక రక్షణను గనక ఇక్కడ కనుక్కున్నారు అంటే బయట ఏమి లేకపోయినా కానీ సంతోషంగా ఉండగలుగుతారు. కనుక కాన్షియస్ లివింగ్, ఎరుకతో జీవించండి. ఇక్కడ ఒక్క ముక్క చెప్పి ముందుకెళ్ళిపోతున్నాను. సంపద ఉప్పు నీరు లాంటిది, ఎంత తాగినా కానీ దాహం పెరుగుతూ ఉంటుందే కానీ తగ్గదు. ఆధ్యాత్మిక సంపద అమృతం లాంటిది, కొంచెం తాగితే చాలు అని అనిపిస్తుంది. బాహ్య సంపద కోసం బాహ్యంగా కృషి చెయ్యాలి, పోటీ తత్వంలో నిలబడాలి. ఆధ్యాత్మిక సంపదలో అంతరంగ కృషి చేయాలి. ఇక్కడ మీకు పోటీ వచ్చేవాళ్ళు ఎవ్వరు ఉండరు, మీకు మీరే సాటి. సూర్యుడికి సూర్యుడే సూర్యుడే సాటి, చంద్రుడికి చంద్రుడే సాటి, అంతే. ఆ ఓటంచండి సత్వస్థాః శరీరానికి శరీర అవసరాలు పొందాలి అనుకునేవాడు వాడు రజోగుణస్తుడు. నా జీవితాన్ని ధన్యం చేసుకోవాలి, మనస్సును ఏకాగ్రత చేసుకోవాలి. అమృతమశ్నుతే. జన్మ జరా ముసలితనం, దుఃఖములు ఇవన్నీ కూడా ఎవరైతే తమ దాటిపోతారు. ఏమిటి? జన్మను చావు గురించి చాలా మెరుగుపరిచింది. విన్నారా? సరిగ్గా అర్థం చేసుకున్నారని చెప్పిన విషయం. చావు అనేది అసలు లేదు, ఉండేది జీవితం మాత్రమే. జీవితం యొక్క ఒక పాయింట్ పుట్టుక, ఇంకొక పాయింట్ మరణం, అంతే. ఉండేది జీవితం, జీవితం, జీవితం. చావు అనేది కల్పితమైనది. ఎందుకు అనంటే నువ్వు చచ్చి వచ్చినట్లుగా నువ్వేమైనా చెప్తున్నావంటే అది లేదు. ఎవరైనా చచ్చి వచ్చి నేను చచ్చిపోయాను, ఆ లోకానికి వెళ్ళాను, ఈ లోకానికి వెళ్ళాను అని వచ్చి చెప్తున్నారంటే అది లేదు. చచ్చిన మనిషిని ఏమైనా చూసావంటే లేదు. నువ్వు కళేబరాన్ని చూసావే కానీ చచ్చిన మనిషిని ఏం చూడలేదు. చావు అనే అనుభవం ఏమైనా ఉందా అంటే ఫస్ట్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఎవరికీ లేదు. కాబట్టి ఉండేది ఏమిటి అంటే జీవితమే ఉంది. జీవితం యొక్క ఆరంభం ఉంది, దాన్ని పుట్టుకంటున్నావు. జీవితం యొక్క ముగింపు ఉంది, దాన్ని మరణము అంటున్నావు. వాస్తవంగా చావు అనేది ఒక కల్పితమైనది. ఇది ఒక కొత్త ఐడియా. ఇది దీన్ని మీరు అర్థం చేసుకోవాలి, జీర్ణం చేసుకోవాలి. ఇక ఇరవై ఒక్క శ్లోకంలో, ఇరవై ఒకటవ శ్లోకంలో ఈ అధ్యాయంలో కైర్లింగైస్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచార కథం చైతాన్ త్రీన్ గుణానతి వర్తతే. అయ్యా, ఈ మూడు గుణాల గురించి మీరు ఇప్పటి వరకు సెలవిచ్చారు. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. అమ్మా, ఇక్కడ మూడు గుణ మూడు మూడు వేలు ఉన్నాయి కదా, చూశారు కదా. అన్నిటికంటే చిన్న వేలు సత్వగుణం, మధ్య వేలు రజోగుణం, ఈ పెద్ద వేలు ఉంది కదా అదే తమోగుణం. అంటే అందరిలో ఉండేది ఎక్కువ ఏది? అది. అంటే మీ ఊర్లో కాదు, మా ఊర్లో. మీ ఊర్లో అందరికీ సత్వగుణం బాగా ఉంటుంది, తక్కువ ఉంటుంది సత్వగుణం, రజోగుణం సుమారుగా ఉంటుంది, తమోగుణం ఎక్కువ ఉంటుంది. శరీరము శరీరం యొక్క అవసరాల గురించి ఆలోచిస్తూ ఉంటే వాడు తమోగుణంలో ఉంటాడు. శరీరం ఒక పనిముట్టు, దాన్ని వాడుకోవాలి, ఉన్నతమైనటువంటి గమ్యాన్ని పొందాలి అనుకుంటే వాడు రజోగుణం. అలా కాదు, ఏ జన్మలోనూ పొందలేనటువంటి గమ్యాన్ని పొందటానికి ఈ మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మలో పొందదగినటువంటి ఏకైక గమ్యం ఏమిటంటే ముక్తి, మోక్షము అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు సత్వగుణస్థులు, దానికోసం కృషి చేయాలి. ముక్తి, మోక్షం. అమ్మా, మీకు అందరికీ పెళ్ళయింది కదా, ఎవరికి కాలేదు అంటున్నారు.
అదే పెళ్ళైంది కదా. పెళ్లిలో అమ్మ వినండి మీరు, పెళ్లిలో కాశీయాత్ర అని వస్తుంది. కాశీయాత్ర ఎనిమిదేళ్ల బాలుడుగా పదేళ్ల బాలుడుగా గురుకులానికి వెళ్ళుంటాడు. అక్కడ పది పన్నెండేళ్లు గురుకుల విద్యాభ్యాసంలో గడుపుంటారు, గురు సేవలో గడుపుంటాడు, విద్యార్జన చేసి ఉంటాడు. ఇప్పుడు నవయువకుడుగా ఇంటికి తిరిగి వస్తాడు. నవయువకుడుగా వచ్చినప్పుడు తల్లిదండ్రులు గుర్తిస్తారు. వాళ్ళ జడలన్నీ అన్ని జడలు పెట్టుంటాయి. ఎందుకనంటే కేశ సంస్కారం ఉండదు గురుకులంలో. ఎంతసేపటికి గురుదేవుడి యొక్క సేవ విద్యార్జన దీంట్లోనే గడిపి ఉంటాడు కాబట్టి కేశ సంస్కారం కూడా ఉండదు. అప్పుడు ఏం చేస్తారంటే మంగళవాడిని పిలిపించి ముండనం చేయించి పిలక పెట్టించి పసుపు నీళ్లు పోసి అవభృత స్నానం చేసి అతను సిద్ధంగా ఉన్నప్పుడు ఇప్పుడు వాడు ఏం చేస్తాడంటే పసుపచ్చ బట్టలు వేసుకొని ఒక రావి మండ తీసుకొని ఉత్తరాభిముఖంగా ఉండి అహం కాశ్యాం గచ్చామి అంటాడు. ఏమంటాడు? నేను కాశీకి వెళ్తాను అంటాడు. అప్పుడు తల్లిదండ్రులు కిమర్థం అని అడుగుతారు, ఎందుకు అని అడుగుతారు. తపస్యాయ అని అంటాడు, తపస్సు కోసం అని అంటాడు. కిమర్థం తపః, తపస్సు ఎందుకు అని అడుగుతారు. అంటే ముక్త్యాయ అని అంటాడు, ముక్తి కోసం అని అంటాడు. ఇక్కడ వరకు తల్లిదండ్రుల యొక్క పాత్ర అవుతుంది. ఇప్పుడు తల్లిదండ్రులు పక్కకి వెళ్ళిపోయి ఇంకొక ఆయన వస్తాడు. ఆయన ఏమంటాడంటే, బాబు నువ్వు కాశీకి వెళ్ళటము, తపస్సు చేయటము, ముక్తిని పొందటము అంతా బాగానే ఉంది, కానీ మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం, నువ్వు పెళ్లి చేసుకో, మీ ఇద్దరూ కలిసి ఇక్కడే ఉండి తపస్సు చేసుకోండి, గృహస్థాశ్రమంలో మీ యొక్క సాధనకు కావలసినటువంటి వస్తువులను సౌకర్యాలన్నీ మేము ఒదగించి ఇస్తాము, గృహస్థాశ్రమంలో స్థిరపడండి అని అంటాడు. అప్పుడు ఈ ఈ బాలుడు ఏమంటాడంటే ఆ ఆమ్ అంటే సరే అని ఒప్పుకుంటాడు. సరే అని ఒప్పుకున్నంత వరకు అతను ఒటువు. సరే అని ఎప్పుడైతే ఒప్పుకుంటాడో పెళ్లికి గురుడైపోతాడు. ఒప్పుకునే వరకు ఎవరు ఒటువు అంటే బ్రహ్మచారి. ఒప్పుకున్న తర్వాత ఏమవుతాడు? గురుడైపోతాడు. ఇక అక్కడి నుంచి పెళ్లి తతంగం అనేది ప్రారంభం అవుతుంది. ఇప్పుడు సరే పెళ్లి జరుగుతుంది, గృహస్థాశ్రమంలో స్థిరపడతాడు, భార్యా పిల్లలు కలుగుతారు. కానీ ఏమని ప్రమాణం చేశాడు? మేము ఇద్దరము కలిసి తపస్సు చేసుకుంటాము, ముక్తిని పొందుతాము అనే ఒక భా ఒక ప్రమాణం చేసి కదా దీనిలోకి దిగింది. అంటే గృహ బ్రహ్మచారి కానీ.
కానీ సన్యాసి కానీ అతని యొక్క జీవిత గమ్యం ఏమిటి చెప్పండి? అది ముక్తి, మోక్షము. మన ఋషులు అందించినటువంటి ఒక గొప్ప గమ్యం మానవుడికి ఏమిటి అంటే మోక్షమే జీవిత గమ్యము. అది గృహస్థులైనా కానీ. కాకపోతే ఏమిటి అని అంటే ఈ జంజాటంలో తగులుకొని సంపాదన చేయాలి, సంపాదన, ఆ సంపాదన కొంత వచ్చి ఉంటుంది, సంతోషంగా ఉండొచ్చు కదా, ఆహా ఇంకా కావాలి ఇంకా కావాలి అని ఇంకా ఆ వేటలో పడిపోతూ ఉంటారు. దేనికోసం మనం భార్యా పిల్లలతో ఇల్లు వాకిలితో వీటితో ఉన్నాము అనేటువంటి ఆ ఒరిజినల్ ప్రమాణం సంకల్పం ఏదైతే ఉందో దాన్ని మర్చిపోతారు. ఇక ఈ ఒక బిజీలో గడుపుతూ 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 తను ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేక మనిషి చనిపోతాడు. ఇది ఇందువల్లనే దుఃఖం వచ్చేది. కాబట్టి కృష్ణ పరమాత్మ ఏమంటున్నాడు అంటే అర్జునుడికి అర్జునుడు అడిగిన ప్రశ్న, అయ్యా ఆ?
పది నిమిషాలు పది నిమిషాలు స్వామి, పది పది నిమిషాలు.
ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఓకే. అర్జునుడు అడిగిన ప్రశ్న ఏమిటి? రెండవ అధ్యాయంలో అర్జునుడు అడిగిన ప్రశ్న ఏమిటంటే స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు ఎట్లా ఉంటాయి, అతను ఏ విధంగా మాట్లాడతాడు, ఏ విధంగా నడుస్తాడు, ఏ విధంగా కూర్చుంటాడు, ఏ విధంగా తింటాడు, ఏ విధంగా నడు నడుపుతాడు అని అంటాడు. అక్కడ సమాధానం చెప్పాడు. అది రెండవ అధ్యాయం. మరలా పన్నెండవ అధ్యాయం, పన్నెండవ అధ్యాయంలో ఉత్తమ భక్తుల యొక్క లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఆ భక్తుడు యొక్క ఆ మనస్తత్వం ఎట్లా ఉంటుంది, అతను ప్రపంచంలో ఎట్లా తిరుగుతాడు అని అక్కడ అడుగుతాడు. అక్కడ కూడా ఉత్తమ భక్తుడు జ్ఞానంతో సమానమైనటువంటి లక్షణాలను కృష్ణ పరమాత్మ అర్జునుడికి సెలవిస్తాడు. మళ్ళీ మళ్ళీ పద్నాలుగో అధ్యాయంలో గుణత్రయ విభాగ యోగంలో గుణాతీతుడి యొక్క లక్షణాలు ఎట్లా ఉంటాయి, అతని యొక్క జీవితం ఎట్లా ఉంటుంది, అతని యొక్క భాష ఎట్లా ఉంటుంది, అతని యొక్క ఆహార విహార వ్యవహారం అంతా ఎట్లా ఉంటుంది అని అడిగితే ఇక్కడ ఐదు శ్లోకాల్లో ఆ బోధ చేస్తాడు. ఈ ఐదు శ్లోకాలు గుణాతీతుడి యొక్క లక్షణాలు ఎట్లా ఉంటాయో వివరిస్తాడు ఇక్కడ. ఇది చాలా గొప్ప విషయం. మీరు దడదడ గడగడ పారాయణం చేస్తూ ఉంటే మీకు పట్టుకోలేకపోతారు, కానీ నిదానంగా శ్లోకాలను పారాయణం చేస్తూ ఉంటే ఆ లక్షణాలు మీకు కూడా వస్తాయి, మీకు కూడా అలవడతాయి. అందువల్ల పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగటం మంచిది.
ఇక ఇరవై ఆరవ శ్లోకంలో కృష్ణ పరమాత్మ ముగించిన తర్వాత గుణాతీతుడి లక్షణాలు ఇరవై ఏడవ శ్లోకంలో అధ్యాయం ముగిస్తూ ఏమంటున్నాడంటే, బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. నాశరహితమైన, నిర్వికారమైన, శాశ్వత ధర్మ స్వరూపమైన, అచంచలమైన ఆనంద స్వరూపమైన పరబ్రహ్మమును నేనే ఆశ్రయించి ఉన్నాను. కాబట్టి నా భక్తులైన నా సంతానమైన మీరందరూ కూడా అదే పరబ్రహ్మమును అనుభవానికి తెచ్చుకోవాలి అని అక్కడితో ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నాను.